ప్రత్యేకంగా దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క 2024 సంవత్సరము మరి చివరి రోజుల్లోనికి మనం ముగింపులోనికి వచ్చి ఉన్నటువంటి సందర్భాలలో ఆయా రీతులుగా దేవుని పక్షములో అనేకమైన కార్యాలు చేయటానికి మరి నూతన తలంపులు, నూతన ఉద్దేశాలతో ముందుకు వస్తున్నటువంటి ప్రతి క్రైస్తవ సమాజానికి, క్రైస్తవ సంఘానికి నూతనమైనటువంటి శుభాలు తెలియజేస్తూ మరి సమయంలో ప్రతి సంఘానికి, అదే రీతిగా దైవజనులకు, దేవుని బిడ్డలైనటువంటి వారికి ఒక ఆలోచింపజేసేటువంటి ఒక ప్రశ్న మీ ముందుకు వేయాలని ఆశపడతా ఉన్నా. నూతన సంవత్సరం వస్తుందని ఆర్భాటము జరుగుతూ ఉంది. మరి అదే రీతిగా మరి వాగ్దానాల కోసమనో, ఆశీర్వాదాల కోసమనో ఎన్నో నిర్ణయాలు, ఎన్నో తీర్మానాలు, ఎన్నో ఆలోచనలతో మరి జీవితాన్ని హడావుడి చేసేటువంటి సందర్భాలు ఈ రోజుల్లో కనబడతా ఉన్నాయి. సంఘాల్లో ఉపవాస ప్రార్థనలు, అదే రీతిగా ఆయా రీతులుగా కొన్ని తీర్మానాలు, కొన్ని ఒప్పందాలు భార్యాభర్తల మధ్య, ఇంకా త్రాగేవాడు తాగనని, లేకుంటే తిరిగేవాడు తిరగనని, లేకుంటే భక్తి చేసేవాళ్ళు ఇక నేను మందిరాన్ని మాననని, ఇలాగ కొన్ని నిర్ణయాలు తీసుకునేవారు. నానాటికి అనేకమైన తీర్మానాలు కనపడతా ఉన్నాయి. అయితే ఈరోజు ఒకే ఒక ప్రశ్న క్రైస్తవ సమాజంగా పిలువబడుతున్న ప్రతి దేవుని బిడ్డకు ఈరోజు నాతో, మీతో, మనందరితో కూడా దేవుని మాటలు కొన్ని జ్ఞాపకం చేసుకోగలిగితే మూడు ప్రధానమైనటువంటి విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఒకటి, మనము దేవుని విషయాల్లో ప్రార్థనా జీవితం ఎంత కలిగి ఉన్నామని లెక్క చేసుకోగలిగేటువంటి జీవితం కావాలి. ప్రార్థన దేవునితో ఎంత చేస్తున్నాము, దేవునితో ఎంత సమయం గడుపుతున్నాము, దేవుని వాక్యం కొరకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాము, ఈ తీర్మానము మనలో తీసుకోగలిగితే, ఏమంటే సొసైటీలో ఎవరితో ఎంత మాట్లాడామో, ఎంత తిన్నామో, ఎంత ప్రయాణం చేసామో, ఎంత ఏ విషయాల్లో ప్రాధాన్యత ఇచ్చామో అనేటువంటి విషయాలు చాలా కనబడతా ఉన్నాయి. కానీ దేవుని కొరకు ఎంత ఆయన పాద సన్నిధిలో నిలబడి, లేక నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు నీ తండ్రి చూచున్నట్లుగా ప్రార్థన చేయమనేటువంటి మాటను బట్టి వ్యక్తిగతంగా కానీ, సంఘపరంగా కానీ, కుటుంబపరంగా కానీ, లేక సహవాసపరంగా కానీ ఎంత సమయము దేవునితో గడిపావు, ఇది పరిశీలన చేసుకోగలిగితే ఈ తీర్మానము ఇక దేవునితో గడపాలి, ఆయనతో సహవాసం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన మన జీవితంలోనికి వస్తుంది. అందుకనే ప్రార్థనా జీవితము మనకు ఎంత ఉంది, ఎంత గడిపాము అనేటువంటి లెక్క సరిచూసుకునేటువంటి జీవితము మనకు ఉండాలి. రెండవ ఒక విషయాన్ని కనుక చూడగలిగితే మారు మనస్సు అనేటువంటిది. మనం అనే మాట ఏంటంటే, మేము సంఘములోనికి ఎప్పుడో వచ్చామండి, ఎప్పుడో మారు మనసు పొందాం, బాప్టిజం తీసుకున్నాం, సంఘములో ఎప్పుడో దేవుని బిడ్డలుగా మేము నిర్ణయించుకున్నాము, తీర్మానం తీసుకున్నాము, ప్రభురాత్రి భోజనము, ప్రభు బల్లారాధనలో పాల్గొంటా ఉన్నాము, సంఘ పరిచర్య చేస్తున్నాము, ఆరాధన చేస్తున్నాము అని మనం చెప్పే మాటలు మనం చెప్తా ఉన్నాం. అయితే లోకములో నుండి వేరు చేయబడేటువంటి వ్యక్తుల కోసం మనం వారు మారు మనసు పొందాలనుకుంటా ఉన్నాం. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో చూడగలిగితే, గర్జించు సింహం వలె అపవాది ఎవరిని మృంగుదునా అని వస్తున్నాడు. మరి రోజు నీకు వచ్చిన సమస్యను బట్టి, నీకు వచ్చిన బాధను బట్టి, నీకు వచ్చినటువంటి ఉపద్రవాలను బట్టి, నీ కుటుంబంలో కలుగుతున్న తుఫానులను బట్టి, అలజడులను బట్టి నీ ఆత్మీయ జీవితము పడిపోయిందా? లేకుంటే జారిపోయావా? బలహీనమైపోయావా? లేకుంటే దేవునికి దూరం అయిపోయావా? దేవుణ్ణే దూషించి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసే వ్యక్తులుగా ఒకవేళ ఉంటే అపవాది దాడికి నువ్వు బలహీనుడివైపోయావేమో, అపవాది వేస్తున్నటువంటి ప్రతి ఆలోచనకు నువ్వు కృంగిపోయి ఉన్నావేమో. ఈరోజు దాన్ని జయించగలిగే శక్తి లేకపోతే మనం పడిపోయినట్లే. ఎంతోమంది భక్తులు మనం చూడగలుగుతాం, వారు ఆత్మీయ జీవితంలో పడిపోయారు, ప్రార్థనా జీవితంలో పడిపోయారు, దేవుని సహవాసానికి దూరం అయిపోయారు, చెడ్డ కార్యాలు చేసేవారు ఉన్నారు. పైకి భక్తి గలవారుగా ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారుగా ఈరోజు కనబడతా ఉన్నారు. ఈరోజు ప్రియ దేవుని వారులరా, మనల్ని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే మన భక్తి మన కుటుంబానికి ఆశీర్వాదం కావాలి. మన భక్తి మన కుటుంబానికి, మన సంఘానికి మేలుకరంగా ఉండాలి. సంఘములో నీ ఒక సాక్షిగా, నువ్వు ఒక పాత్రగా దేవుని సన్నిధిలో నిలబడుతున్నప్పుడు నీ ప్రవర్తన, నీ జీవితము దేవునికి మహిమ తెచ్చేది ఉండాలి. అది అంటా ఉందా? అందుకని ఈరోజు నీ తీర్మానం ఏంటంటే, ఒకటి, ప్రార్థనలో మనం ఎలా ఉన్నాం దేవునితో. రెండవది, మారు మనస్సుకు తగినటువంటి జీవితం మనం కలిగి ఉన్నాం. అపవాదిని ఎదుర్కొనేవారు ఉన్నాము. అపవాది శోధనలు, గలిబిళ్ళు, బలహీనతలు, లేకుంటే పోరాటములు ఎదుర్కొనేటువంటి వారుగా మనం ఉండగలిగితే మనం ఆత్మీయ జీవితంలో స్థిరులుగాను దేవుణ్ణి మహింపరిచేవారుగాను ఉంటాం. మూడవదిగా దేవుని యొక్క లేఖనాల్లో కొలస్సీ పత్రిక 3:17 రాయబడినట్టు ప్రకారము మనం ఏది చేసిననో మాట చేత కానీ క్రియ చేత కానీ ప్రభువుకు మహిమకరముగా చేయాలి. ఆయనకు మహిమకరంగా చేసినప్పుడు అప్పుడు దేవుని యొక్క కార్యాల్లో ఉంటుంది. ఈరోజు నీ పేరు కాదు కానవలసింది, నీ పేరు కాదు వినపడాల్సింది, నీ అధికారం కాదు, నీ పెత్తనం కాదు, నీ మాట తీరు కాదు, కానీ ఎవరికి మహిమ రావాలంటే దేవునికి మహిమకరంగా మనం చేస్తున్న ఏ పనైనా కానీ, మాట సహాయం చేసినా కానీ దేవునికి మహిమ రావాలి, క్రియల ద్వారా సహాయం చేసినా కానీ దేవునికి మహిమ రావాలి. ఈరోజు అది ఏదీ లేకుండా మరి మన జీవితాల్లో మనము దేవునికి మహిమకరంగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన మనం కలిగి ఉంటే మన జీవితాల్లో దేవుని కృప, దేవుని ఆశీస్సులు మనం పొందుకోగలుగుతాం. మరి నూతన తీర్మానాల్లో మరి నీ తీర్మానాలు ఎలా తీసుకుంటా ఉన్నావో, ఏమి తీర్మానాలు తీసుకుంటా ఉన్నావో నాకైతే తెలియదు. కానీ ఈరోజు ఈ మాటలను బట్టి నిన్ను నీవు పరిశీలన చేసుకొని ప్రభు యొక్క ఉద్దేశాలను బట్టి మళ్ళీ మనము ప్రభువుకు లోబడేటువంటి వారంగా, ప్రభువుకు ఇష్టమైన వారంగా, ప్రభు యొక్క యోగ్యతను, ఆయన ఇచ్చే దయాకిరీటాన్ని, ఆయన ఇచ్చేటువంటి బాహువును మనము పొందుకునేటట్లుగా, ఆయన కృపకు తగినటువంటి జీవితాన్ని మనము కలిగిన వారుగా ఉండాలని నేను ఈ మాటలు మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నా. ప్రియ దేవుని వారులారా, ఈ మాటలు ఎవరైనా విన్నాయి, దైవజనులు కావచ్చు, విశ్వాసులే కావచ్చు, నా తోటి వారే కావచ్చు, ప్రతి వారికి కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ఉన్నటువంటి ఒక ఆలోచింపజేసి నీ భక్తి జీవితాన్ని దేవునికి ఇష్టంగా మార్చుకొని నూతన జీవితంలోనికి, నూతన సంవత్సరంలోనికి ప్రవేశిస్తూ పాత రోత బ్రతుకును తీసివేసి, శాపగ్రస్తమైన బ్రతుకును తీసివేసి, బలహీనమైన స్థితిని తీసివేసి, చిగురించిన జీవితంతో లేక నెమ్మది కలిగిన స్థితిలో సంతోషకరమైన జీవితంలో ఆయన సన్నిధికి వెళ్ళాలని కోరుకుంటూ ఈ నా మాటలు నేను ప్రభు సన్నిధిలో ముగిస్తూ ఉన్న ఈ మాటలను బట్టి ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. దేవుని మహాకృపను బట్టి, దేవుడిచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తూ మరి ఈ సమయం.